పాండవ మాతకు సూతసుతుడు రాధేయుడు ప్రణమిల్లుతున్నాడు. పాండవ మాత, మీరిలా శత్రు శిబిరానికి రాకూడదు. ఆ పొరపాటున కన్నా అని ఉచ్చరించినట్లున్నారు. కన్నా కాదమ్మా, కర్ణా అని సంబోధించండి అమ్మా. నేను కౌంతేయుణ్ణని తెలుసు. అవును, రాయబారం విఫలమైనప్పుడు నా జన్మ రహస్యాన్ని చెప్పి పాండవ పక్షం వహించమన్నాడు శ్రీకృష్ణుడు. పాండవ పక్షంలోకి రావడం అసాధ్యమని నేను అప్పుడే చెప్పాను. భీష్మాచార్యులు వారు కూడా హంపశయ్యం మీద ఉన్నప్పుడు నా జన్మ రహస్యాన్ని చెప్పారు. కానీ నీతి నియమాలు, ధర్మ అధర్మాలు తెలిసిన వారు కనుక నన్ను పాండవ పక్షం వహించమని కోరలేదు. మీరది అడగటానికై వచ్చుంటే ఇక దయచేయండి అమ్మా. క్షమించండి కుంతీదేవి, మాటి మాటికి నన్ను కన్నా కన్నా అని పిలవకండి. ఏమిటి, కన్న కొడుకుని కన్న కొడుకుని ఎందుకు పిలవకూడదా? ఓ, కన్న కొడుకని మీకు ఇప్పుడు గుర్తొచ్చిందా? కన్నాక నిర్దాక్షిణ్యంగా నదిలో జార విడిచినప్పుడు కొడుకని గుర్తుకు రాలేదా? యుద్ధ విద్యా పరిషత్తులో పాల్గొనడానికి వచ్చినప్పుడు సహజ కవచ కర్ణ కుండలాలతో నన్ను చూసి కన్నా అని పిలవాలనిపించలేదా? అదే యుద్ధ విద్యా పరిషత్తులో అర్జునుడితో ద్వంద్వ యుద్ధానికి ఏర్పాటు చేయమన్నప్పుడు కులగోత్రాలు అడిగి క్షత్రియ యుద్ధ విద్యా పరిషత్తులో సూత కులస్తులు నిలువ అనాడంటూ గేలి చేసినప్పుడు అప్పుడు కూడా కర్ణుడు సూతకుల జనితుడు కాదు, క్షత్రియ జనితుడు అని గుర్తుకు రాలేదా? అవునులే, అర్జునుడే నీ కొడుకు. చీకటిలో పుట్టి నేను నీ కొడుకుని ఎలా అవుతాను? నన్ను నా శౌర్యాన్ని నిరుత్సాహపరుస్తుంటే నన్ను క్షాత్ర ధర్మవీరునిగా పరిగణించాలని భీష్మ, ద్రోణ, కృపాచార్య, అశ్వత్థామది వంటి వారిని నిలదీసి మీరన్నట్లు రాజ్యమున్న వారే క్షత్రియుడైతే రాధేయుని రాజుని చేస్తానంటూ అంగరాజ్యాన్ని ఇచ్చి పట్టాభిషక్తుని చేశాడు. అంతేగాక ప్రాణమిత్రుడని భావించి అర్ధ సింహాసనమిచ్చి గౌరవించిన సుయోధనుడే నా సార్వభౌముడు. మేమిద్దరం ఒకే ప్రాణమున్న రెండు శరీరాలమైనము. అందుకే ఈ రాధేయుడు కౌరవుల్లో ఒకటిగా కలిసిపోయాడు. నా చివరి రక్తపు బొట్టు కూడా కురుపక్షమే. అయినా జన్మనిచ్చావు కనుక నేను నీకు ఒక వరమిస్తాను. ధర్మరాజు, భీమ, నకుల సహదేవులు వారు నాకెదురు పడినా, నాతో తలపడినా చంపకుండా చంపకుండా మాత్రమే వదిలేస్తాను. కానీ అర్జునుడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేదే లేదు. ఏది ఏమైనా అర్జునుడు నా చేతుల్లో మరణిస్తే నాతో కలిపి పంచ పాండవులుంటారు. లేదా నేనే అంతమైతే మీ పంచ పాండవులు మీ దగ్గరే ఉంటారు. దయచేసి నన్ను రాధేయునిగానే భావించండి. క్షమించండి కుంతీదేవి, ఇక దయచేయండి అమ్మా.